గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో అనేక కుంభకోణాలు జరిగాయని మాజీ ఎమ్మెల్యే కొండపల్లి అప్పలనాయుడు అన్నారు. Gajapathi nagaram టీడీపీ నాయకులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని 10 లక్షల కోట్లు అప్పుల్లో ముంచారని, రాష్ట్ర జీడీపీ తగ్గించాలని ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు, లంచాల కారణంగా రాష్ట్రంలో ప్రతి వ్యక్తిపై 2 లక్షల రూపాయలకు పైగా అప్పు ఉందని పేర్కొన్నారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన భూదందాలు, ఇసుక మాఫియాపై ఎంక్వైరీ వేయిస్తామని అన్నారు.
ప్రభుత్వం ఏర్పడి 5 నెలలు పూర్తి చేసుకుని మనం ప్రయాణం చేస్తా ఉంటే, గతంలో 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన ఘోరాలు, అవినీతి కుంభకోణాలు చూస్తే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినన్ని కుంభకోణాలు ఎక్కడా జరగలేదనిపిస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని 10 లక్షల కోట్ల రూపాయల అప్పులలో ముంచడమే కాకుండా రాష్ట్ర జీడిపిని కూడా పూర్తిగా పడిపోయినట్టు చేయడం ఒకవైపు అయితే, రెండో వైపు ఏ శాఖలో చూసుకున్నా వేల కోట్ల రూపాయలు అవినీతి జరుగుతా ఉంది. ఇటీవలే అందరికీ తెలిసిన విషయమే, టీవీ ఛానల్స్, పత్రికలు అన్ని రాశాయి. అదానీ సఖి ఈ ఒప్పందాల్లో జగన్మోహన్ రెడ్డికి 1750 కోట్ల రూపాయలు ముడుపులందన వైనం కూడా ప్రజలందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు గాని, తీసుకున్న లంచాలు గాని ఈ ఆంధ్రప్రదేశ్ లో ఉండే ప్రతి పౌరుడి మీద మినిమంలో తక్కువలో తక్కువ 2 లక్షల రూపాయలు పైచిలికి ప్రతి ఒక్కరికి అదనం భారం జగన్మోహన్ రెడ్డి మీద నుంచి ప్రజల మీద పడితే.